నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. యేసే తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. కొంతమంది యేసే నమ్మిన తర్వాత కూడా చాలా భయపడతారు, కలవరపడతారు, కంగారు పడతారు. ఆయన అంటున్నాడు, కలవరపడకండి, నేను మీకు తోడుగా ఉన్నాను, తప్పకుండా నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాను, నీ జీవితంలో భయాన్ని తొలగిస్తాను. నువ్వు పట్టుకున్న హస్తం ఎవరు తెలుసా? సర్వాధికారి అయిన దేవాదేవుని హస్తం పట్టుకున్నావు కాబట్టి నీకెందుకు భయం, నీకెందుకు కలవరం, నీకెందుకు అధైర్యం? అందుకే ప్రభు అంటున్నాడు, భయపడకండి, ఆయన తప్పకుండా నీ జీవితాన్ని అందరికీ ప్రయోజనకరంగా మారుస్తాడు. చదువుకుందాం. సామెతలు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ఎవరైతే ప్రేమిస్తారో, ఆయన ఎవరైతే ఆరాధిస్తారో, ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారిని అన్ని విషయాల్లో దీవిస్తానని ఈ ఉదయకాలం నీతో మాట్లాడతాను. చూడండి, దీవిస్తానంటే పెద్ద పెద్ద కోట్లు, బంగ్లాలు అవి కాదండి, అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నేను చేస్తాడు. చూడండి, రూతు దేవుణ్ణి నమ్మి వాళ్ళ తల్లిగారింటికి వెళ్లకుండా బెత్లెహేం ప్రాంతానికి తన అత్తతో వచ్చేసింది. ఆమెకి ఏమీ తెలియదు పాపం, ఆమె అన్యురాలైన స్త్రీ. కానీ నువ్వు ఎవరినైతే ఆరాధిస్తున్నావో నాకు కూడా ఆ దేవుడే కావాలని వచ్చి విశ్వసించి ఆ ప్రాంతంలో అడుగుపెట్టిందండి. చూడండి, ఆమె యందు దేవుడు దయ చూపించాడు, కరుణించాడు. ఆమె పరిగేరుకోవడానికి పొలానికి వెళ్ళినప్పుడు బోయజు ఆమె యందు దయ ఉంచి కరుణించి ఆ పొలంలో ధాన్యం ఇస్తాడని. ఆమెకు దేవుడు ఆశీర్వాదం ఉంది గనక, దేవుడు ఆమెను కరుణించాడు గనక బోయజే ఆమెను వివాహం చేసుకునేలా ప్రభు చేస్తాడు. ఇప్పుడు ఆమె ఏమైపోయింది? ఆ పొలానికి అంతటికి, ఆ స్థలానికి అంతటికి ఆ యజమానురాలు అయిపోయింది. అంతా దేవుడు గొప్పతనం, దేవుని ఆశీర్వాదం అట్లుంటుందండి. ఆయన ప్రేమించింది కాబట్టి, ఆయన నమ్మింది కాబట్టి, విశ్వసించింది కాబట్టి పేద వ్యక్తి అయిన రూతును బహుగా దీవించాడు, బహుగా ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కరువా, నీ జీవితంలో సమస్యలా, నీ కుటుంబంలో ఇబ్బందికరంగా రోజు భయంకరమైన పోరాటాలు జరుగుతున్నాయా? అయితే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు, విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు. ఆయన ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారిని ఆస్తికర్తలుగా చేస్తాడంట. ఊహించని విధమైన అద్భుతం చేసి ఎన్నడూ రాని దాన్ని కూడా, ఎన్నడూ జరిగించబడని దాన్ని కూడా జరిగించి ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. రూతు ఎప్పుడు అనుకోలేదు ఇంత గొప్పగా నన్ను దీవిస్తాడని. ఊహించని విధమైన ఆశీర్వాదం ఆమెకు వచ్చి చేరుకుంది. అదేవిధంగా నీకు ఇస్తాడు. ఆయన్ని ప్రేమించండి, ఆరాధించండి, నమ్మిక మాత్రం ఉంచండి. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
ఈ వాగ్దానం ప్రభు నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో, ఆరాధిస్తారో, మొదటి స్థానం నీకు ఇస్తారో వారిని దీవించే దేవుడు, అద్భుతంగా ఫలింపజేసే దేవుడు నాయన. రూతును అలాగే దీవించు. అంత గొప్ప దీవెన ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. మరి గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నము సఫలం చేయండి. ప్రతి కుటుంబంలో ఉన్న శోధన తొలగించు, ప్రతి కుటుంబంలో కలవరం తొలగించు, ప్రతి కుటుంబంలో చీకటి తొలగించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని నీ సమాధానంతో, నీ సంతోషంతో, నీ సంతోష గానములతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి రక్షణ కలిగించు, విడుదల కలిగించు, ప్రతి వ్యాధి నుంచి ప్రతి బిడ్డలకు స్వస్థత కలిగించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని, ప్రతి శోధన నుంచి తప్పించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.